హలో అండి, ఈరోజైతే సండే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. గురు పౌర్ణమి కదా అండి. ఈరోజు బాబాకి ఇష్టమైన ప్రసాదం కిచిడి చేస్తున్నాను. ఒక కప్పు రైసు, పావు కప్పు పెసరపప్పునైతే నానబెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలానే కట్ చేసుకున్న వెజిటేబుల్స్, ఇక్కడ క్యారెట్ ఉంది నా దగ్గర, క్యారెట్, పచ్చిమిర్చి, కొంచెం దంచుకున్న అల్లం ముక్క, అలానే కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని కాస్త మగ్గించుకోవాలి. నేను ప్రతి గురువారము బాబా మహాపారాయణం చదువుతానండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, ఇంకా స్పెషల్గా మహాపారాయణం ఉందన్నమాట. అందుకనే స్పెషల్గా బాబాకి ఇష్టమైన ప్రసాదం చేద్దామని కిచిడి చేస్తున్నాను. మీరందరూ కూడా చేసుకున్నారా పూజ? కామెంట్లో చెప్పండి. ఈ క్యారెట్ ముక్కలన్నీ బాగా మగ్గాయి కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకొని సరిపడా సాల్ట్, వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాబాకి ఇష్టమైన నైవేద్యాల్లో ఈ కిచిడి ఒకటి, అలానే కోవా, ఇంకా చపాతీ అంటే కూడా చాలా ఇష్టం కదా. ఇంతకు ముందు చెప్పినట్లు బాబా మహాపారాయణం చదువుతుంటే చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చండి. అన్ని దానాల కంటే అన్నదానం ముఖ్యమని ఈ మహాపారాయణంలో ఉంటుందన్నమాట. అందుకే షిరిడీలో కూడా భోజనం అయితే చాలా బాగుంటుందండి. అసలు ప్రసాదం రెడీ అయ్యేలోపు ఇక్కడ నేను పటాలైతే క్లీన్ చేసుకున్నాను. ఇదిగోండి, రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని ప్రసాదంగా పెట్టేసుకోవటమే. సాయిబాబా బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.